ఎప్పుడైనా సరే మనం మరణించే వరకు సమాధానం దొరకని ఒకే ఒక కష్టమైన ప్రశ్న ఏంటో తెలుసా? నువ్వంటే విలువలేని వాళ్ళ దగ్గరకు వెళ్ళి పదే పదే అవమానపడే బదులు కొన్ని బంధాలను వదిలించుకోవడమే నీకు మంచిది కదా. నీకు అర్థం కాకపోతే మరొక్కసారి అడిగి తెలుసుకో, అస్సలు తప్పులేదు. కానీ తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం అది ముమ్మాటికి నీ తప్పే. నీకు అండగా నిలబడే వాళ్లే కాదు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు కూడా నీకు శాశ్వతంగా దూరం అవుతారు. మనం ఎప్పుడూ నిత్య విద్యార్థిగా ఉంటేనే కదా లైఫ్లో ఉన్నత శిఖరాలను అధిగమిస్తాము. ఇక అన్నీ కూడా మనకే తెలుసు అనుకుంటే ఇక అక్కడే మనం ఉండిపోతాము. నువ్వు పరిగెత్తేలా ఉంటే తరుముకుంటూ పరిగెత్తు, నిలబడేలా ఉంటే ధైర్యంగా ఎదిరించి నిలబడు. అలవాటు అయితే అదుపు చేసుకోవడం కూడా కష్టం, కానీ ఆచరిస్తే అనుకున్నది సాధించడం అంత కష్టమైన పనేమి కాదు. మనం చిన్న చీకటిలో ఉన్నప్పుడు ఒక చిన్న వెలుగు కనిపిస్తే ఎంత ధైర్యంగా ఉంటుందో, అలానే మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఓదార్చే ఒక వ్యక్తి మనతో ఉంటే అంతే ధైర్యంగా మనకి ఉంటుంది. ఈ లోకం డబ్బు మీద నడుస్తుంది, అంతేకాని మనిషి మాట మీద అస్సలు నడ నడవదు. మీరు ఎవరిని కూడా ఎప్పుడూ గుడ్డిగా అస్సలు నమ్మకండి. నమ్మకం ఎక్కడ ఉంటుందో మోసం కూడా అక్కడే ఉంటుంది, జాగ్రత్త. కొందరి మాటలు ఎప్పటికీ కూడా అస్సలు మర్చిపోకూడదు. అన్నోడికి విన్నోడికి బాధ అర్థమయ్యేలా సమాధానం చెప్పే తీరాలి. తప్పు జరిగినప్పుడు సరిచేసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాల్సిందే, అంతేకాని తప్పుని ఎప్పుడూ కూడా అస్సలు సమర్థించకూడదు. మనిషి అన్నవాళ్ళు కష్టాలకి దూరంగా ఉండాలి అని అనుకుంటారు. మనసున్నవాళ్ళు కష్టంలో ఉన్నవారికి చాలా దగ్గరగా ఉండాలి, సాయం చేయాలి అనుకుంటారు. నీ సౌందర్యం, యవ్వనం అదృశ్యమవుతాయి. ఇక నీ సంపద, జీవితం మాయమవుతాయి. కానీ నువ్వు చేసిన మంచి చెడులే కదా నీ వెంట వస్తాయి. నీ పుణ్యఫలం నిన్ను రక్షిస్తుంది, నీ పాపఫలం నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తుంది. విజయమే జీవితం కాదు, ఓడిపోవడం అంటే అన్నీ కోల్పోవడం కాదు కదా. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించడమే అసలు జీవితం అంటే. టైం అనేది మనుషులను ఎప్పుడూ కూడా మార్చదు, కానీ టైం అనేది గడిచే కొద్దీ మనుషుల అసలు నైజం ఖచ్చితంగా బయటకు తీస్తుంది.
మనల్ని అర్థం చేసుకునే వాళ్లకు వివరించాల్సిన అవసరం అస్సలు లేదు. అన్నిటికీ విమర్శించే వాళ్ళను పట్టించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు కదా. నాలుక అనేది నిప్పుతో సమానం. ఎన్ని మనసులనైనా సరే అమాంతం దహించి వేయగలదు. ఎంతమందినైనా కూల్చగలదు. ఎన్ని బంధాలనైనా సరే పడగొట్టగలదు. తప్పు అనేది ఎవరిదైనా సరే కావచ్చు. ఒక్క మాట తగ్గి బ్రతకడంలో ఉన్న ఆనందం వెయ్యి మంచి మాటలతో అది సమానమవుతుంది. నీ అనుకున్న వారి దగ్గర నీ విలువ అనేది తగ్గినప్పుడు మౌనంగా నువ్వు నవ్వుతూ దూరం అవ్వడమే మంచిది. ఏ బంధమైనా సరే మన అని మనం ఒక్కటే అనుకుంటే సరిపోదు. ఎదుటి వాళ్ళు కూడా మన అని అనుకున్నప్పుడే కదా ఆ బంధం అనేది బలంగా, స్ట్రాంగ్గా మారుతుంది. ఒక్క నిమిషంలో జీవితం ఏమీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి నువ్వు తీసుకున్న నిర్ణయం అనేది పూర్తిగా నీ జీవితాన్నే మార్చేస్తుంది. మనలో మార్పు అనేది చాలా సహజం. ఇక అది ఎలా మారాలన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు నువ్వు మారాలి అన్నది అనుభవం నీకు చెప్పే తీరుతుంది. అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెబుతుంది. నువ్వు దేనికోసమైతే నువ్వు పోరాడుతున్నావో స్పష్టత ఉన్నప్పుడు ఎలా పోరాడాలి అన్నది నీకు తేలికైపోతుంది. ఇక విమర్శించి విలువ తగ్గించుకోవడం కంటే విశ్లేషించి సరిచేయడం ఎంతో ఉత్తమమైన పని. ఎవరు ఏది ఇచ్చినా సరే మనస్ఫూర్తిగా స్వీకరించండి. ఇచ్చిన వారిని మనసులో మీరు జాగ్రత్తగా దాచుకోండి. ఎప్పటికైనా సరే వారికి వడ్డీతో సహా మీరు తిరిగి ఇవ్వాలి కదా. అది సహాయమైనా సరే, సహకారమైనా సరే, బాధైనా, అలానే నమ్మక ద్రోహమైనా, ప్రేమైనా ఏదీ కూడా ఉంచుకోకండి. ఏళ్ల తరబడి నీళ్లలో ఉన్న రాయి అస్సలు మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోడు. నీ జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకు. ఎందుకంటే నీ భాష అనేది కొందరి మాత్ర కొందరికి మాత్రమే అర్థమవుతుంది. కొంతమంది అపార్థం చేసుకుంటారు. జనానికి మనం ఎలా ఉన్నా నష్టమే. మనం బాగుంటే కుళ్ళుకొని చస్తారు, చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. ఏంటో ఈ జనం. నిజాన్ని నువ్వు నమ్మించాలంటే రుజువులు కావాలి. కానీ అదే అబద్ధాన్ని నమ్మించాలంటే కేవలం నటిస్తే సరిపోతుంది. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. చెడు ఆలోచనలు కొత్త రోగాలను మనకి తెచ్చిపెడతాయి. అందుకే మనం మంచిగా ఆలోచిద్దాం. నిత్యం ఇప్పుడు ఆరోగ్యంగా ఉందాం.
పరిగెత్తుదామన్న ప్రతిసారి ఏదో ఒకటి నిన్ను ఖచ్చితంగా వెనక్కి లాగుతుంది అంటే అది మరో రూపంలో ఉన్న నీ బలహీనతేమో ఆలోచించు. నీ బలహీనతను మరోసారి నువ్వు పరిశీలించుకో. మన ప్రార్థనలు సాధారణంగా ఆశీర్వాదం కోసమే ఉండాలి. ఎందుకంటే మనకు ఏది మంచిదో దేవునికి ఖచ్చితంగా బాగా తెలుసు కాబట్టి. మనం మరణించేంత వరకు సమాధానం దొరకని ఒకే ఒక ప్రశ్న, ఎవరిని నమ్మాలి అని. మన స్థాయిని బట్టి మనల్ని గౌరవించే వారికంటే మన మనసును బట్టి మనల్ని ప్రేమించే వాళ్లే కదా మనకు నిజమైన ఆప్తులు. మనసులో ఒక అనవసరమైన ఆలోచన నీకు ఉన్నంతకాలం మనిషికి మనశ్శాంతి అనేది దొరకడం చాలా కష్టమైపోతుంది. ఇక నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరం అనిపించేలా చేస్తుంది ఈ కాలం. కాస్త ఓపికగా నువ్వు ఎదురుచూడు చాలు. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరుంటారు. టైం అనేది మనది కానప్పుడు మనల్ని చూసి ప్రతి కుక్క కూడా మొరుగుతుంది. ఓపికతో ఉండాలి. కాలం అనేది ఎంతో విలువైనది. మనకు సమయం వచ్చినప్పుడు కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనబడాలి. ఒక మనిషికి ఇవ్వవలసిన సమయంలో నువ్వు విలువ అనేది ఇవ్వకపోతే ఇక తరువాత నువ్వు ఇద్దామనుకున్నా వాళ్ళు తీసుకోవడానికి అస్సలు సిద్ధంగా ఉండరు, అసలు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా. ఏ బంధానికైతే మనం ఎక్కువగా అడిక్ట్ అయిపోయి బానిసైపోతామో ఆ బంధానికి ఎప్పుడు మనం బరువు అయిపోతాం. మీరు నవ్వడం మాత్రమే నేర్చుకోండి. ఏడవడం ఎలానో మనతో ఉన్నవాళ్ళు మనకి నేర్పుతారు కదా. నువ్వు విన్నది అంత త్వరగా ఎప్పుడూ నమ్మకు. ఎందుకంటే నిజానికంటే అబద్ధానికి వేగం ఎక్కువ కాబట్టి. మనతోనే ఉంటూ మన చెడు కోరేవాళ్ళు మన శత్రువుల కంటే పెద్ద ప్రమాదకరమైన మనుషులు. వాళ్లతో జాగ్రత్తగా ఉండు. అసలైన నమ్మక ద్రోహులు కూడా వాళ్లే. మీరు చెప్పేది నిజమైనా ఎదుటి వ్యక్తి వినడానికి ఇష్టపడనప్పుడు మీరు మౌనంగా చెప్పకపోవడమే మంచిది కదా. అర్థమైంది కదా? Thanks for watching friends.